హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు వచ్చింది? ఏకాదశి తిథి ఎప్పటి వరకు ఉంటుంది? ఈ ఏకాదశి నాడు ఏం చేయాలి అనే అన్ని విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. హిందువులు జరుపుకునే మొట్టమొదటి పండుగ ఇది. సంవత్సరంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి మొదటిది. అందుకే దీనిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. ఈ ఆషాఢ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తారట. అలా స్వామివారు నిద్రించే రోజుని శయన ఏకాదశి అని, తొలి ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా ఈ ఏకాదశిని పద్మ ఏకాదశి అని, దేవశయన ఏకాదశి అని, పేలాల పండుగ అని కూడా పిలుస్తుంటారు. ఇంత విశేషమైన ఈ తొలి ఏకాదశి పర్వదినం రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు, ఏ తేదీన వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందంటే, ఏకాదశి తిథి జూలై పదహారు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమై జూలై పదిహేడు బుధవారం సాయంకాలం ఐదు యాభై ఆరు వరకు ఉంది. మన హిందూ పంచాంగం ప్రకారం ఏ పండుగనైనా సరే సూర్యోదయం తిథి అయితే ఎప్పుడు ఉంటుందో ఆ రోజున ఆ పండుగను మనం పరిగణిస్తాం. కావున జూలై పదిహేడవ తేదీ బుధవారం సూర్యోదయంతో ఏకాదశి తిథి ఉంది. కావున బుధవారం రోజునే మనం తొలి ఏకాదశి పండుగను జరుపుకుంటాం. ఈ రోజున యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు నిద్రించి ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటారట. ఈ నాలుగు నెలలని చాతుర్మాసంగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారని పురాణగాథ. మరి ఈ ఏకాదశి నాడు ఏం చేయాలి? ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రివేళ శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన భాగవతం చదువుకోవడం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మరునాడు అంటే ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్ష విరమించాలి. ఆ రోజున ఆవులను పూజించాలి. తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. కావున ఈ రోజున ఈ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. మరి ఈ రోజున విష్ణుమూర్తికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలంటే, విష్ణుమూర్తికి తప్పనిసరిగా పేలాల పిండిని సమర్పించాలి. ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.